అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేసిండు. Not only Revanth Reddy, Revanth రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్లో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. అయితే ఓవైపు గ్రామ సభలు జరుగుతున్నాయి. గ్రామ సభలలో జనం పొట్టుపొట్టు తిడుతున్నారు, మాకు రేషన్ కార్డులు ఇవ్వి, ఒక్క ఊళ్ళో మూడు వందల మందికి రేషన్ కార్డులు ఇవ్వని చెప్పి వాళ్ళు ప్రజాపాలనకు సంబంధించినటువంటి దరఖాస్తులు ఇచ్చిరట. తర్వాత మొన్న జరిగినటువంటి కులగణనకు సంబంధించినటువంటి సర్వేలో కూడా మాకు రేషన్ కార్డులు ఇవ్వని పెట్టిరట. మూడు వందల మందికి రేషన్ కార్డులు లేకపోతే నలభై మంది పేర్లు వచ్చినాయి లిస్టుల. అంటే దగ్గర దగ్గర రెండు వందల అరవై మంది పేర్లు రాలే. మా పేరెందుకు రాలేదు, మీరు ఎట్లా సర్వే చేసిర్రు, ఏం కథ, మీరు గుంట భూమి లేనోనికేమో రేషన్ కార్డు ఇత్తలేరు, ఐదు ఎకరాలు ఆరు ఎకరాల భూమి ఉన్నోనికేమో రేషన్ కార్డు ఇత్తుర్రు, అసలు మీ సర్వే ఏం చేసిర్రు, మీ కథ ఏంది, ఏ ఊళ్ళో సర్వే చేసిర్రు, ఏ మండలంలో సర్వే చేసిర్రు, ఏ జిల్లాలో సర్వే చేసిర్రు, ఏ నియోజకవర్గంలో సర్వే చేసిర్రు, ఎక్కడ హైదరాబాద్లో ఏ హైదరాబాద్లో సర్వే చేసిర్రు మాకు చెప్పాలి, అసలు ఈ సర్వే ఎట్లా కొనసాగిందో మాకు చెప్పుర్రు అని చెప్పి అధికారుల పైన మరలబడుతురు జనం. ఒకవైపు అధికారులు భయపడి ఎక్కడ మమ్మల్ని జనం కొడతారేమో, పుసుక్కున్న ఉరికిచ్చి తంతరేమో అని చెప్పి పాపం ప్రభుత్వ అధికారులు చాలా మంది పోలీసు వాళ్ళని వెంట పెట్టుకుని వస్తారు. పోలీసు వాళ్ళు కూడా వస్తారు, పోలీసులు అందరూ నిల్చుంటారు పక్కన. ఆఖరికి జనం విసుకెత్తిపోయి పోలీసులతో కూడా పంచాయతీ పెట్టుకుంటారు. మీరు ఎందుకు వచ్చిర్రు, ఎప్పుడైనా మా ఊరికి వచ్చిరా మీరు చక్కగా, ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు మరి వీడికి అంటే మాది మేము అడగొద్దా, మాది మేము క్వశ్చన్ చేయొద్దా, మాకు ఇబ్బంది అయితే మేము ఎందుకు అడగొద్దు, మా బాధ మేము ఎందుకు చెప్పుకోవద్దు అనేటటువంటి ఒక క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు జనం. ఎందుకు మాకు ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పిర్రు, నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పిర్రు, పెన్షన్ అని చెప్పిర్రు, రైతు బంధు అన్నారు, రుణమాఫీ అన్నారు, మహిళలకు పైసలు ఇస్తా అని చెప్పిర్రు, గ్యాస్ సిలిండర్ అన్నారు, కరెంట్ అన్నారు, రైతు బోనస్ అని చెప్పిర్రు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని చెప్పిర్రు, ఇవన్నీ చెప్పారు కదా, ఏమైంది మరి, ఎందుకు ఇస్తలేరని మేము మేము అడగొద్దా, మేము క్వశ్చన్ చేయొద్దా, మా గొంతు ఎందుకు మీరు మూసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అని చెప్పి పోలీసు వాళ్ళ పైన కూడా మరలబడుతున్నారు జనం. పోలీసులను కూడా తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఇదంతా పంచాయతీ అవుతుంది ఒక దిక్కు. రెండో అంశం వచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ దావోస్ పోయిండు. దావోస్ ఈయన దావోస్ ఎందుకు పోయిందంటే తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు దేనికి, తెలంగాణ రాష్ట్రానికి IT కంపెనీలు తీసుకురానికి, తెలంగాణ మొత్తం హైదరాబాద్ ఇప్పుడు అద్దపు తునుక కావాలి, IT development జరగాలి, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీలతో నేను డీల్ చేసుకుంటా మాట్లాడతా అని చెప్పి ఇప్పుడు దావోస్ పోయి దగ్గర దగ్గర వారం అవుతుంది. మరి ఆయన ఏం కంపెనీలు తెచ్చిండు ఏందనేది ఉత్తకథనే. నాకు తెలిసి ఒకటే ఒక టోపీల కంపెనీతో ఏదో టైఅప్ చేస్తున్నట్టుండు, నెత్తి మీద టోపీ పెట్టుకుంటాం కదా, ఆ టోపీల కంపెనీతోటి ఏదో టైఅప్ చేసుకున్నట్టున్నాడు అంతే తప్ప ఆయన పెద్దగా దావోస్ పోయి ఆయన చేసినటువంటి వ్యవహారం ఏం లేదు. తర్వాత ఒకవైపు హైడ్రాకి సంబంధించినటువంటి కూల్చివేతలు నడుస్తున్నాయి. ఈ హైడ్రా కూల్చివేతలు కూడా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక లడాయి సృష్టించేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. అయితే ఇవన్నీ డైవర్ట్ చేయడానికి మొత్తం అన్ని డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా పుష్ప టూ సినిమాకి సంబంధించినటువంటి నిర్మాత, తర్వాత డైరెక్టర్ ఇద్దరు, వీళ్ళిద్దరి ఇంటిపైన ఇప్పుడు IT సోదాలు జరుగుతున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు సోదాలు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఓవైపు దిల్ రాజు ఇంటి పైన రెండు రోజుల సోదాలు జరిగినాయి. మరి ఎన్ని కోట్లు దొరికినాయో ఏందో మనకు తెలియదు, కానీ సడన్ గా ఇప్పుడు IT సోదాలు జరగడానికి గల కారణం ఏంది? ఇప్పుడు మొన్నటిదాకా సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ రేవంత్ రెడ్డి దగ్గర పోయిర్రు, చేతులు కట్టుకుని ఇట్లా కూసుర్రు, అందరితో మాట్లాడిర్రు. రేవంత్ రెడ్డి సారేమో మీరు నల్గొండలో ఉన్నటువంటి చెరువు గట్టు కాడ షూటింగ్ చేయాలి, రామప్పలో షూటింగ్ చేయాలి, వేములవాడలో షూటింగ్ చేయాలి, మన తానున్న గుళ్ళల్లో మీరు షూటింగ్ చేయాలి, స్కూళ్ళలో షూటింగ్లు చేయాలి, హైదరాబాద్లో షూటింగ్ చేయాలి, మీరు అటు ఇటు పోవద్దు, మన హైదరాబాద్ని బాగా సినిమాలలో చూపిర్రి అని చెప్పి చెప్పిండట. తర్వాత అనేకమైనటువంటి జిల్లాల ప్రత్యేకతను కూడా తీసిండట. మీరు ఆడ చేయాలి, ఈడ చేయాలి షూటింగు, తెలంగాణ గురించి సినిమా తీర్రి, తర్వాత మా కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల గురించి కూడా సినిమా తీర్రి అని చెప్పి అన్ని చెప్పుకుంటూ వచ్చిండట. సరే, వీళ్ళతో మంచిగానే మాట్లాడిండు కదా, అక్కడ సినిమా వాళ్ళు కూడా మంచిగానే రిసీవ్ చేసుకున్నారు. దిల్ రాజు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి అని కూడా చెప్తాం. ఎందుకంటే దిల్ రాజు సినిమాకి సంబంధించినటువంటి ఒక వ్యవహారంలో ఆయన ఒక చైర్మన్, ఒక చైర్మన్ పదవిలో ఉన్నాడు. ఇది సినిమా వ్యవహారాలన్నీ కూడా దిల్ రాజే చూసుకుంటాడు. తర్వాత దిల్ రాజు మన తెలంగాణ బిడ్డనే, మన తెలంగాణ వాసి. దిల్ రాజు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైన వ్యక్తి అని కూడా ఒక చర్చ నడుస్తుంది. మరి ఇంత సన్నిహితుడైనటువంటి దిల్ రాజు పైన IT దాడులు జరగడానికి గల కారణం ఏంది? ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఎందుకు పోయిరు ఈ టైంలో, ఈ పీక్ టైంలో పోవడానికి గల కారణం ఏంది? ఆల్రెడీ గ్రామ సభలు నడుస్తున్నాయి. గ్రామ సభలలో పెట్టు పెట్టు మొత్తం ఏమంటారు, మొత్తం పెట్టుర్రి, మాకు మాకు ఏమైంది, మాకు అతేమైంది, మాకు మొత్తం నోటిఫికేషన్ ఇవ్వాలి, లేకపోతే మాకు సంబంధించినటువంటి జిరాక్స్ పేపర్లు ఇయ్యిర్రి, మాకు ఏమొచ్చినాయో చెప్పుర్రి అని చెప్పి జనం తిరుగుతుర్రు. ఒకవైపు పొట్టు పొట్టు కొట్టుకునేటటువంటి కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి. మరోవైపు జనం పోలీసు వాళ్ళ పైన కూడా మరలబడుతుర్రు, తర్వాత ప్రభుత్వం పైన కూడా మరలబడుతుర్రు. ఈ టైంలో ఈ ఒక దిక్కు గ్రామ సభలు పీక్ టైం, తర్వాత రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన, మరోవైపు హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారం, ఈ మూడు జరుగుతున్నటువంటి నేపథ్యంలో సడన్ గా రేవంత్ రెడ్డి ఎందుకు IT సోదాలకు ఆయన తావిస్తున్నాడు? ఎందుకంటే రేవంత్ రెడ్డి తలుచుకుంటే IT సోదాలు మాక్సిమం తక్కువ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. దిల్ రాజు పైన నిన్న IT సోదాలు, మొన్న IT సోదాలు, ఈరోజు సుకుమార్ ఇంటి పైన, సుకుమార్ సుకుమార్ ఇంటి పైన కూడా IT సోదాలు నడుస్తున్నాయి. దిల్ రాజు కుటుంబ సభ్యుల ఇంటి పైన, సుకుమార్ కుటుంబ సభ్యుల ఇంటి పైన IT సోదాలు అంటే డైవర్షన్ పాలిటిక్స్ కదా. అంటే జనం ఎక్కడ ఈ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎక్కడ ఈ ఏదైతే గ్రామ సభలకు సంబంధించినటువంటి వ్యవహారంలో జనం మొత్తం పొట్టు పొట్టు రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, విమర్శిస్తుర్రు, కాంగ్రెస్ ప్రభుత్వం పైన మరలబడుతుర్రు, రేవంత్ రెడ్డి అది చేయలే ఇది చేయలే అని చెప్పి జనం ఎక్కడ ఈ గ్రామ సభల పైన ఫోకస్ పెడతారేమో, అట్లనే మీడియా కూడా మీడియా కూడా ఈ గ్రామ సభలను పూర్తి స్థాయిలో వైరల్ చేస్తారేమో, లేకపోతే నేను పోయినటువంటి దావోస్ పర్యటనను వైరల్ చేస్తారేమో, హైడ్రా కూల్చివేతలను వైరల్ చేస్తారేమో. ఇది వైరల్ చేయకుండా ఉండాలంటే ఇప్పుడు కప్పిపుచ్చుకోవాలి, అంటే డైవర్ట్ చేయాలి, మొత్తం డైవర్ట్ చేయాలి. ఈ పంచాయతీ అంతా డైవర్ట్ చేసి కొత్త పంచాయతీని తెరపైకి తీసుకొస్తున్నాడు. ఏది? IT, IT దాడులు అని చెప్పి. కానీ తెలంగాణ జనం ఏం పిచ్చోళ్ళు కాదు, మీడియా వాళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదు, చాలా తెలివికల వాళ్ళు మీడియా వాళ్ళు, జనం కూడా. ఈ IT సోదాలన్నీ పక్కన పెట్టారు. ఈ పుష్ప పెంటనే చేసిండు రేవంత్ రెడ్డి, పుష్ప పుష్ప అని చెప్పి అప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసిండు. పుష్ప అందరు మర్చిపోయారు. ఇప్పుడు మళ్ళీ IT సోదాలు. ఈ IT సోదాలు తీసుకురావడానికి గల కారణం ఏంది? Diversion politics. ఎక్కడ తెలంగాణ జనం ఈ ఏది గ్రామ సభలను లేకపోతే హైడ్రాను ఎక్కడ తీసుకుంటారో, వాళ్ళు ఎక్కడ ఆలోచన చేస్తారో దీని గురించి, కాంగ్రెస్ పరిపాలన గురించి ఎక్కడ ఆలోచన చేస్తారో, కాంగ్రెస్ రైతు బంధు గురించి, రుణమాఫీ గురించి ఎక్కడ పంచాయతీ పెడతారో అనేటటువంటి ఆలోచన కొత్త పంచాయతీ తీసుకొచ్చింది. ఇప్పుడు పాత పంచాయతీ పోనీకి కొత్త పంచాయతీ తీసుకురావాలి. ఈ కొత్త పంచాయతీని ఇప్పుడు జనం పట్టించుకుంటలేదు. అసలు IT సోదాలంటే మరి మేమేం చేయాలి, వాళ్ళు సంపాదించుకుని సోదాలు చేస్తారు, మేమేం చేయాలి భయ్, IT సోదాలు అయితే మాకేమైనా గొప్పరా అనేటటువంటి ఒపీనియన్లో ఉన్నారు జనం. రేవంత్ రెడ్డి ప్లాన్ ఇక్కడ ఫెయిల్ అయిపోయింది. IT సోదాలు అనేటటువంటి ఒక దుకాణాన్ని తెరలేపారు. IT సోదాలు ఆల్రెడీ నడుస్తున్నాయి. సరే అది ఎట్లా నడుస్తున్నాయి ఏంది మరి కేంద్రము రేవంత్ రెడ్డి ఒకటేనా ఏంది అనేది అంత సెకండరీ. కానీ మొత్తానికైతే సినిమా యాక్టర్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో IT సోదాలు నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు తెలుసా, ఇప్పుడు సినిమా వాళ్ళు కొద్దిగా క్లిక్ క్లిక్ ఎక్కువ క్లిక్ అవుతారు. ఇప్పుడు అల్లు అర్జున్ అయినా, సుకుమార్ అయినా, దిల్ రాజు అయినా వీళ్ళు మార్కెట్లో ఎక్కువ పేరున్నటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళ ఇంటి పైన IT సోదాలు జరిగినాయి అనుకో, మీడియా మొత్తం అటే ఉంటారు. ఇక మీడియా దిల్ రాజు ఇంటి పైన IT సోదాలు, సుకుమార్ ఇంటి పైన IT సోదాలు, రచ్చ రచ్చ అవుతుంది, ఓ మొత్తం పోలీసు వాళ్ళు వచ్చిర్రు, పైసలు కట్టలు కట్టలు తీసుకోవచ్చురు, ఓ మొత్తం అది ఇది అని చెప్పి అనుకుంటారు కదా. జనం కూడా అటే చూస్తారేమో, జనం కూడా మొత్తం దిల్ రాజు దిక్కు సుకుమార్ దిక్కు ఇట్లా చూస్తారేమో అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి వ్యవహారం ఉంటుండేనట. కానీ సీన్ కట్ చేస్తే అదంతా లేదు. ఇప్పుడు దిల్ రాజుని సుకుమార్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఆ IT సోదాలను కూడా ఎవ్వరు పట్టించుకుంటలేరు. జనం పట్టించుకుంటుంది ఇప్పుడు ఏం తెలుసా, రేవంత్ రెడ్డి దావోస్ పోయిండు, దావోస్లో రేవంత్ రెడ్డి ఎన్ని కంపెనీలతోటి టై టైఅప్ పెట్టుకున్నాడు, రేవంత్ రెడ్డి ఎన్ని కంపెనీలు తెలంగాణ రాష్ట్రానికి తెస్తుండు, ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు తీసుకొస్తుండు, ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు, ఈ అంశం పైన తెలంగాణ జనం ఫోకస్ చేసింది. తర్వాత హైడ్రా ఏ నోటీస్ లేకుండా హైడ్రా ఎట్లా కూల్చేస్తుంది, హైడ్రా విచ్చలవిడిగా ఏది సాధారణ జనం సామాన్యులు ఉంటారు కదా, పేద జనం పైన పడుతున్నటువంటి హైడ్రా పెద్దోళ్ళ పైన ఎందుకు పడతలేరు, పెద్ద పెద్దోళ్ళ ఇల్లులు ఎందుకు కూల్చేస్తలేరు అనేటటువంటి ఒపీనియన్లో జనం ఉన్నారు. తర్వాత గ్రామ సభలు, గ్రామ సభలలో రేషన్ కార్డు పంచాయతీ, రుణమాఫీ పంచాయతీ, రైతు బంధు పంచాయతీ, ఆరు గ్యారెంటీల పంచాయతీ నడుస్తున్నాయి. జనం అందరూ వాళ్ళ పంచాయతీలలో వాళ్ళు ఉన్నారు. రేవంత్ రెడ్డి డైవర్ట్ చేస్తున్నటువంటి టాపిక్ పైన లేరు. రేవంత్ రెడ్డి ఎంతసేపు ఇదే అనుకుంటాడు. అప్పుడు నేను పుష్ప టాపిక్ రేట్ చేసిన, ఏది రేవంత్ రెడ్డి అనుకుంటాడు. అప్పుడు నేను అసెంబ్లీలో పుష్ప గురించి మాట్లాడితే జనం అందరూ అల్లు అర్జున్ మీద పడ్డారు. అల్లు అర్జున్ గురించే మాట్లాడుకున్నారు. ఇక మొత్తం నెల రోజులు అల్లు అర్జున్ అల్లు అర్జున్ అల్లు అర్జున్. రేవంత్ రెడ్డి చేసినటువంటి దందాలన్నీ పక్కన పోయినాయి. ఏది రుణమాఫీ అన్నది, రైతు బంధు అన్నది, పెన్షన్ అన్నది, ఇవన్నీ పక్కదారి పట్టినాయి. అల్లు అర్జున్ టాపిక్ ఒక్కటే వచ్చిందంటే అప్పుడు కూడా డైవర్షన్ పాలిటిక్సే. సేమ్ ఇప్పుడు అంతే, అన్ని డైవర్ట్ చేయడానికి, తెలంగాణ ప్రజల సమస్యలన్నీ డైవర్ట్ చేయడానికి, కాంగ్రెస్ రాజకీయాలన్నీ డైవర్ట్ చేయడానికి కొత్త పంచాయతీ తీసుకొచ్చింది. ఈ కొత్త పంచాయతీలో తెలంగాణ జనం లేరు. రేవంత్ రెడ్డి ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. బోల్తా కొట్టింది రేవంత్ రెడ్డి గారి ప్లాను, బోల్తా ఇట్లా బోల్తా పడ్డది, ఉల్టా పడ్డది రేవంత్ రెడ్డి గారి ప్లాన్. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీ డైవర్షన్ పాలిటిక్స్ వర్కౌట్ అయ్యేటట్టు లేదు. మీరు IT సోదాలు చేసినా, ఏసీబీ సోదాలు చేసినా, ఈడీ సోదాలు చేసినా జనం పెద్ద డెక్తలేరు, పట్టించుకుంటలేరు, అస్సలు పట్టించుకో వన్ పర్సెంట్ పట్టించుకోలేరు. ఇంకా ఎంపీ ఈటల రాజేందరు ఒక భూ కబ్జా చేసినటువంటి వ్యక్తిని కొడితే ఎంత పెద్ద పంచాయతీ నడవాలి, కానీ నడవలే. మీడియా కూడా పెద్ద చూపించలేకపోయినారు. ఇప్పుడు మీడియా మొత్తం ఎవరి పని మీద ఉన్నారు తెలుసా? కాంగ్రెస్ పని మీద ఉన్నారు. సోషల్ మీడియా, మీడియా అంతా. ఎందుకంటే ఊళ్ళే జనం అడిగేటటువంటి ప్రశ్నలకు ఎమ్మెల్యేలు పరుగులు తీస్తున్నారు. మొన్న కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఈయన ఏది భువనగిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే జనం అడిగే ప్రశ్నలకు పంచలావట్ ఒకటే ఉరుకుడు కార్ దగ్గరికి. తర్వాత చాలా మంది ఎమ్మెల్యేలు, not only కుంభం, చాలా మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పోనీకి భయపడుతున్నారు. ఎందుకంటే జనం అడిగేటటువంటి ప్రశ్నలు బాణాల లెక్క ఉంటాయి, సురుక్కున తాగుతాయి, ఇట్లా తాకుతుంది మొత్తం, ఇట్లా రక్తం బయటకు వచ్చేటట్టు ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యేలు చాలా మంది భయపడుతున్నారు. సర్పంచులు కూడా శాఖిస్తున్నారు. ఏమని, మాకు మీరు పెండింగ్ బిల్లులు ఇస్తే, ఇప్పుడు మాకు సంవత్సరంలో మేము చాలా పనులు చేసినాము, బుగ్గలు వేయించినాము, పండగ పూట మేము రోడ్లు వేయించినాము, సీసీ రోడ్లు వేయించినాము, అది చేయించినాము, ఇది చేయించినాం. మేము చేయించినటువంటి పనులకు మీరు మాకు బిల్లులు ఇవ్వాలి. మా పెండింగ్ బిల్లులు ఇవ్వకపోతే మేము సర్పంచ్ ఎలక్షన్స్ అడ్డుకుంటాం. సర్పంచ్ ఎలక్షన్స్ మీరు వస్తే, ప్రచారానికి వస్తే కూడా మిమ్మల్ని తిరగనీయం, ఖచ్చితంగా మేము అడ్డుకునే ప్రయత్నం చేస్తే మా బిల్లులు ఇర్రి, మా పైసలు మాకు ఇర్రి అని చెప్పి సర్పంచులు చెప్తున్నటువంటి మాట. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారికి ఫెయిల్యూరే. రేవంత్ రెడ్డి గారు ఏది చేసినా ఈ డైవర్షన్ పాలిటిక్స్ బంద్ చేయరుగా. కేసీఆర్ గట్లనే చేసిండు గతంలో, డైవర్షన్ పాలిటిక్స్ చేసిండు, కానీ అది పెద్దగా వర్కౌట్ కాలే. కేసీఆర్ ఏం చేస్తాడు తెలుసా, గతంలో కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి పోతున్నాడు. కేసీఆర్ ఏం చేసేది, ఏదన్నా ఒకటి ఇప్పుడు రుణమాఫీ మొత్తం చేస్తా అని చెప్పి మొత్తం చేయలే, చేయకపోతే రుణమాఫీకి సంబంధించినటువంటి పంచాయతీ నడుస్తుంది తెలంగాణలో. కేసీఆర్ రుణమాఫీ అని చెప్పిండు, ఏది చేయలేకపోయిండు, మొత్తం కేసీఆర్ ఆగమాగం చేసిన జనాలు అని చెప్పి మాట్లాడుకుంటున్న టైంలో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసారు. రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసి ఏది కేటీఆర్ ఇంటిపైన డ్రోన్ ఎగిరేసిందని అదని ఇదని రేవంత్ రెడ్డి అరెస్ట్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అప్పుడు జనం ఏమనుకుంటారు, రుణమాఫీ పంచాయతీ పక్కన పెట్టి అయ్యో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసిరట, రేవంత్ రెడ్డి జైల్లో ఉన్నాడట, జనం అందరం ఈ ఈ టాపిక్ మీద పడ్డారట. పాత టాపిక్ అన్ని మర్చిపోయారు, కొత్త టాపిక్ మీద పడ్డారు. సేమ్ రేవంత్ రెడ్డి కూడా అంతే. ఇప్పుడు రైతు బంధు రుణమాఫీ గురించి మాట్లాడుకుంటారు జనం. IT దాడులు చేపిస్తే సినిమా యాక్టర్ల పైన చాలా మందికి ఏమంటారు, కొంచెం పిచ్చి ఉంటుంది కదా, సినిమా వాళ్ళు అంటే హీరోలు అంటే పిచ్చి ఉంటుంది కదా. సో జనం కూడా సినిమా వాళ్ళ పైన పడతారు. సినిమా ఏమైంది, IT దాడులు అంటే ఏమైనా దొరికినాయి అట్లా ఇట్లా అనుకుంటారేమో అనుకున్నాడు. కానీ అన్ని డైవర్షన్ పాలిటిక్స్ జనానికి అర్థమైంది. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా కూడా తెలంగాణ ప్రజలు దేనిపైన ఫోకస్ పెట్టాలో దానిపైనే ఫోకస్ పెడతారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్లాన్ బోల్తా కొట్టింది, ఉల్టా పడిపోయిందనే లెక్క. చూద్దాం ఏం జరగబోతుంది.